డీటెయిల్స్ చూస్తే జనగామ జిల్లాలో చేర్యాల వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్పర్సన్ నల్లనాగుల శ్వేత ఆత్మహత్యాయత్నానికి పాల్పడ్డారు. శ్వేత పురుగుల మందు తాగి ఆత్మహత్యాయత్నానికి పాల్పడ్డారు. గమనించిన స్థానికులు ఆసుపత్రికి తరలించారు. ఐదు నెలల క్రితమే చేర్యాల వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్పర్సన్గా శ్వేత నియామకమయ్యారు. అయితే కుటుంబ కలహాలతో శ్వేత ఆత్మహత్యకు పాల్పడ్డట్టుగా సమాచారం. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ తిరుపతి జాయిన్ అవుతున్నారు. తిరుపతి, అసలు ఏం జరిగింది, ప్రస్తుతం ఎలా ఉంది, డాక్టర్స్ ఏం చెప్తున్నారు, స్థానికులు ఏం చెప్తున్నారు?
సతీష్, చేర్యాల వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్పర్సన్ ఆత్మహత్య చేసుకోవడం జిల్లాలో కలకలం రేపుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. మార్కెట్ కమిటీ చైర్పర్సన్ నాలాగుల శ్వేత పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకున్నటువంటి నేపథ్యంలోనే కుటుంబ కలహాల నేపథ్యంతోనే ఆత్మహత్యకి పాల్పడినట్లు తెలుస్తుంది. ప్రజెంట్ జనగామ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు, కానీ మెరుగైన వైద్యం కోసం హైదరాబాద్ కు తరలించినట్టు తెలుస్తుంది. బచ్చన్నపేట మండలం కట్కూరు గ్రామానికి చెందినటువంటి నల్లాగుల శ్వేత ఐదు నెలల క్రితం చేర్యాల వ్యవసాయ మార్కెట్ కమిటీగా చైర్పర్సన్ గా నియమించినటువంటి పరిస్థితి కనబడుతుంది. అప్పటి నుంచి కూడా కొంత కుటుంబంలో ఆ కలహాలు కావచ్చు, కుటుంబానికి సంబంధించిన గొడవలు జరిగినట్టే ఆత్మహత్యకి పాల్పడినట్టు స్థానికులు కావచ్చు, ప్రాథమికంగా పోలీసులు అంచనా వేసిన పరిస్థితి కనబడుతుంది. మొదటగా జనగామ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి ఆ చికిత్స చేసినప్పటికీ కూడా కొంత ఆ పరిస్థితి విషమంగా ఉంచిన కావచ్చు, కొంత మెరుగైన వైద్యం కోసమే హైదరాబాద్ కు తరలించినట్టు తెలిసినటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. ఈ ఒక వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్పర్సన్ ఆత్మహత్య చేసుకోవడానికి కారణాలు ఏంటంటే కూడా పోలీసులు ఆరాధిస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికే కుటుంబ సభ్యులతో కావచ్చు, గ్రామస్తులతో కావచ్చు, వ్యవసాయ మార్కెట్ సంబంధించిన కమిటీ డైరెక్టర్ సభ్యులతో కూడా పోలీసులు మాట్లాడి వివరాలు సేకరించినట్టు తెలుస్తా ఉంది. సతీష్.